ఈరోజు అయితే మేము టాంగాలో జర్నీ చేసాము. చాలా రోజుల తర్వాత టాంగా జట్కా బండి రైడింగ్ అయితే చేసాము మేము. ఇంకా మేమైతే మా ఊరు నుంచి గుట్టకి త్రీ కిలోమీటర్స్ ఉంటుంది, అంటే యాదగిరి గుట్ట. యాదగిరి గుట్టకి వెళ్తే మాకు ఎక్స్ప్రెస్ బస్సులు దొరుకుతాయి. మా మా స్టాప్ దగ్గర ఎక్స్ప్రెస్ ఆపరు, ఓన్లీ ఆర్డినరీ బస్సులే ఆపుతారు. సో మేము అక్కడికి వెళ్తే తొందరగా వెళ్ళొచ్చు అని చెప్పి మేమైతే గుట్ట వరకు వెళ్తున్నాము. మా పెద్ద మామయ్య గారిదే టాంగా బండి. సో ఇంకా మీకు వీడియోలో చూసినట్టయితే అర్థమై ఉంటుంది. మేము స్వర్ణగిరికి వచ్చాము. మా కోడలు వాళ్ళు వచ్చిర్రు, బయటికి వెళ్దాం అత్తయ్య ఎక్కడికైనా అని చెప్పేసి అంటే సరే స్వర్ణగిరికి వెళ్దామని వచ్చాము. మాకైతే ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది స్వర్ణగిరి. ఇంకా దేవుని పాదాలు అయితే మేము దర్శనం చేసుకొని స్టెప్స్ పై నుంచి అయితే వెళ్తున్నాము. ఇంకా మా పిల్లలు అయితే పరిగెత్తుతున్నారు. పిల్లలకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా అల్లరి చేస్తేనే కదా పిల్లలు, అల్లరి చేయకపోతే పిల్లలు ఎలా అవుతారు, అంతే కదండి. మేము వెళ్తున్న దారిలో మాకైతే బుక్స్ కనిపించాయి, గ్రంథాలు అలాంటివి చాలా విలువైన బుక్స్ అయితే ఉన్నాయి. ఇంకా మేము అక్కడికి వెళ్ళలేదు, రిటర్న్ వెళ్ళేటప్పుడు చూద్దామని చెప్పేసి. ఇంకా పిల్లలు అయితే పరిగెత్తి అలసిపోయారు, నిల్చున్నారు. ఇంకా ఫైనల్గా అయితే మేము పైకి వచ్చాము. వెళ్ళిన దగ్గర ఇంకా పాదాలను అయితే కడుక్కొని ఫ్రెష్గా మేమైతే లోపలికి వెళ్దాం అనుకుంటే ఫోన్లు అయితే అలో లేవు. సో మేము పక్కన లాకర్లో అయితే ఫోన్లు పెట్టేసి క్యూ లైన్ నుంచి అయితే వెళ్ళాము. ఇక్కడ మనకి చాలా సాంప్రదాయం అయితే కనిపిస్తుంది. మన సనాతన ధర్మం అయితే అచ్చుగుద్దినట్టయితే ఉంది. ఇక్కడ జీన్స్ అలో లేదు, చున్నీ ఉండాలి కంపల్సరీ, ఇంకా జడాలుకోవాలి, ఫోన్లు అలో లేవు. చాలా బాగుంది. ఇంకా గోపురాలన్నీ వీడియో తీయాలని చెప్పేసి తీసాము. ఇంకా దర్శనానికి వెళ్ళినాక మాకైతే వన్ అవర్ ఉన్నాము. ఆరగింపు బ్రేక్ టైం అయితే మాకు వచ్చింది. సో మేము అందులోనే క్యూ లైన్లో ఉన్నాము. గర్భగుడిలో అయితే వన్ అవర్ కూర్చున్నాము. చాలా రిలీఫ్గా అనిపించింది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది అక్కడ వెదర్ అంతా కూడా. సో ఇంక ఇక్కడ మా పిల్లలైతే వీడియో అయితే తీయించుకున్నారు. చాలా బాగుంది, చాలా హ్యాపీగా కూడా అనిపించింది. మా పిల్లలైతే చూడండి ఎంత హ్యాపీగా ఎంత ఎంజాయ్ చేస్తున్నారో. ఇది ఒక మెమరబుల్గా ఉంటుందని చెప్పి మేమైతే తీయించాము. ఇంకా నెక్స్ట్ అయితే మేము ఇక్కడ విష్ణుమూర్తి విగ్రహం అయితే వాటర్లో పడుకొని ఉంటారు కదా, అది చూడడానికి వెళ్ళాము. ఇక్కడైతే దీపారాధన కోసం అయితే స్పెషల్గా పెట్టారు. అక్కడ ఇంకా ఎవరు దీపారాధన చేయలేదు. మేము ఎర్లీ మార్నింగే వెళ్ళాము, టెన్ అయింది మేము అక్కడ చేరుకునే వరకు. సో ఇంకా ఇక్కడికైతే వచ్చాము మేము. మా పిల్లలకి ఫోటోలు దిగండిరా అని చెప్పేసి అంటే అసలు ఒక్కతాను ఉంటేనే కదా మొత్తం వాళ్ళదే అయినట్టు పరిగెత్తుతూ ఉన్నారు. ఇంక ఇక్కడ మేమైతే చూడండి ఎంత పీస్ఫుల్గా ఉందో, ఎంత బాగుందో. ఇక్కడికి రావాలని ప్రతి ఒక్కరు అనుకుంటారు. ఇంకా మీరు వీడియో చూసే వాళ్ళు ఎంతమంది ఇక్కడ విజిట్ అయ్యారో నాకైతే కామెంట్ చేయండి. నేను ఇక్కడ ఫొటోస్ వీడియోస్ తీసుకుంటుంటే మా పిల్లలు అయితే ఒకటి సెర్చ్ చేశారు వాటర్లో, మమ్మీ తాబేలు ఉంది అని తీసుకెళ్దామా అని చెప్పేసి మా పిల్లలు అయితే నన్ను లాక్కెళ్ళి చూపిస్తున్నారు. ఇక్కడ చిన్న తాబేలు ఉంది, అది వాటర్లో మంచిగా స్విమ్ చేస్తుంది. మా అబ్బాయి ఉండి లోపలికి వెళ్ళి తీసుకొస్తా మమ్మీ అని చెప్పేసి అంటున్నాడు. లేదు నాన్న ఇక్కడే ఉండాలి దేవుని దగ్గర, అదే అక్కడే హ్యాపీగా ఉంటుంది, ఇంటికి తీసుకెళ్తే అది ఇబ్బంది పడుతుంది, వద్దంటే సరే మమ్మీ ఉండనీలే దేవుని దగ్గరే ఉండ ఉంటుంది అని చెప్పేసి మా అబ్బాయి అయితే కాంప్రమైజ్ అయితే అయ్యాడు. చూడండి మీకు కూడా కనిపిస్తుంది కదా తాబేలు చిన్నది, ఎవరు వదిలిపెట్టారో. ఇంతకుముందు పెద్ద తాబేలు కూడా ఒక ఆమె వదిలిపెట్టినా అని చెప్పేసి వీడియోస్ అయితే వచ్చినాయి, కానీ మాకు ఆ పెద్దదైతే కనిపించలేదు, చిన్నదే కనిపించింది. మా అబ్బాయి ఫొటోస్కి అయితే అసలు ఫోదే ఇవ్వరండి. ఇంకా అయిపోయిన తర్వాత మా పిల్లలైతే ఇక్కడ జంపింగ్ ఒకటి ఉంది, ఒకరికి ట్వంటీ రూపీస్ అంట. సర్లే ఆడుకోనిలే, బయటకు వచ్చినప్పుడే కదా వాళ్ళ సరదాగా ఆడుకునేది అని చెప్పి ఆడిపిస్తే ఇంకా ఫైనల్గా అయితే పిల్లలకు దెబ్బలు తాకించుకున్నారు. మా పాపకైతే ముక్కుకు దెబ్బ తాకింది. ఇక్కడ కొంచెం మనం జాగ్రత్తగా చూసుకోవాలి పిల్లల్ని. ఇంకా పక్కకు కూడా రెండు చిన్నవి ఉన్నాయి, మేము అవి గమనించలేదు. ఇద్దరిని ఒకే దగ్గర కూర్చొని ఆడుకోండి అని చెప్పేసి వదిలేస్తే ఇంకా మా అబ్బాయి ఎగిరే ఎగురుడుకు మా పాప లెగడం కూడా లెగుస్తలేదు, మొత్తం అందులో కూర్చొని ఉండిపోయింది. జస్ట్ కూర్చోరా అంటే కూర్చున్నాడు. ఆమె కొద్దిసేపు ఎగరగానే మళ్ళీ వెళ్ళేసరికి మొత్తం కూలబడిపోయింది. ఇంకా లేద్దామని ట్రై చేస్తే ముక్కుకు దెబ్బ తాకించుకుంది. మాకు అక్కడ ఫన్నీగానే అనిపించింది, కానీ ఇంటికి వచ్చిన తర్వాత చూస్తే ముక్కులో మొత్తం క్లాడ్ వాపు వచ్చింది, చాలా పెయిన్ ఉంది మా పాపకైతే. ఏడుస్తుంది చూసారా. మా అసలు మా అబ్బాయి అయితే ఒక్క తాను ఉండడండి, మొత్తం ఆలోచించాడు ఇంకా ఎవరికి దెబ్బ తాకుతుందా, ఎక్కడ పడిపోతామా అని చెప్పేసి మొత్తం వాడు అల్లరి అయితే ఇంకా పెద్దగా అవుతుండే కానీ అల్లరి మాత్రం తగ్గట్లేదు. ఇంకా మా పాపని తీసుకొని పక్కన దాంట్లో ఆడుకుందులే ఏం కాదు ఏడవక అంటే అంత నొప్పిని కూడా భరించుకొని పక్క దాంట్లో జంపింగ్ దాంట్లో వేయగానే మొత్తం బాధ అంతా మర్చిపోయి మొత్తం ఆడేసింది. ఇంకా మా కోడలు వాళ్ళు వచ్చారు కాబట్టి ఇంకా మొహమాటంతో కూడా ఏడుపుని తగ్గించుకుంది అనుకోండి. వాళ్ళ డాడీ ఉంటేనైతే మొత్తం రచ్చ రచ్చ చేస్తుండే. ఇంకా నాన్న గౌరవం ఎక్కువ ఉంటుంది కదా ఆడపిల్లకి, సో అలా చూడండి ఎంత బాగా ఆడుతుందో, ఆ నొప్పిని భరించుకుంటూ కూడా అలా ఆడుకుంటుంది. ఇంకా వాళ్ళకి నచ్చింది ఇస్తే ఏదైనా అంతే కదా. అక్కడ మేము లంచ్ కూడా చేద్దాం అనుకున్నాం. మా బాబు ఫస్టే అడిగాడు. మేము ఎర్లీ మార్నింగ్ వెళ్ళాం కాబట్టి ఇంటి దగ్గర ఏం తినేలేదు. సో ఫస్ట్ ఫొటోస్ దిగి ఇదంతా చూసిన తర్వాత వెళ్ళే ముందు తిందామని అంటే లేదని చెప్పి అలిగి వెళ్ళిపోయాడు. అమ్మాయి స్టెప్స్ నుంచి మళ్ళీ కిందికి వెళ్ళిపోయాడు డౌన్కి. మేము ఎలా పరిగెత్తుతాం లేదు కదా, ఇంకా స్టెప్స్ అన్ని దిగి మీ అబ్బాయి మా అబ్బాయి దగ్గరికి వెళ్ళే వరకు ఇంకా ఆకలి కూడా మర్చిపోయి బస్సు ఉండే బస్సు ఎక్కేసి అయితే వచ్చాము. అక్కడ కూడా మేము వీడియో తీద్దామని అనుకున్నాను, సో ఇంకా కుదరలేదు. మళ్ళీ రిటర్న్ వెళ్ళే ఓపిక లేక మేమైతే వెళ్ళేసి వచ్చాము. ఇంకా మా పాప నేను సెల్ఫీ దిగాము లాస్ట్లో.
ఓం నమో వెంకటేశాయ నమః.